శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. కురుక్షేత్రానికి బలిరాక అని రెండవ పాపశమన స్తోత్ర మహత్యం వినిపించి పులస్త్యుడు ఇంకనూ ఇట్లు చెప్పనారంభించెను. దానవేశ్వరుడగు ప్రహ్లాదుడు తీర్థయాత్రలకు వెళ్ళిన వెంటనే ఆ విరోచన తనయుడు యజ్ఞం చేయుటకు కురుక్షేత్రానికి వచ్చి చేరాడు. ఆ మహాధర్మ క్షేత్రంలో బ్రాహ్మణ పుంగవుడగు శుక్రాచార్యుడు తమ భృగువంశీయులకు ఉత్తమ బ్రాహ్మణులను ఆహ్వానించాడు. భార్గవులను యజ్ఞానికై పిలిచిన విషయం వినగానే అందున్న ఆత్రేయ గౌతమ గౌత్రేయులు, కౌశిక అంగీరసులకు బ్రాహ్మణులు ఆ కురుజాంగులాన్ని వదిలి ఉత్తరంగా శతద్రు నది దిశగా వెళ్ళిపోయారు. శతద్రు నదిలో స్నానం చేసి విపాసా నదికి వెళ్లారు. అక్కడ కూడా తృప్తి లభించకపోగా ఆ నదిలో మునిగి పితరులను అర్చించి అట నుండి సూర్యకిరణాల నుండి స్రవించిన పుణ్యనది కిరణా నది చేరి అక్కడ స్నానమాడి ఆ మహర్షులందరూ పుణ్యజలయగు ఐరావతిలో మునిగి ఈశ్వరీ నదికి వెళ్ళారు. ఓ నారద, ఆత్రేయాదులకు ఆ మహర్షులందరూ దేవికా నదిలో స్నానాలు చేసి సయోష్ని నది మంగళ జలాల్లో మునుగుటకై నదిలోకి దిగారు. నీళ్లలో మునగ్గానే వారందరూ ఆ జలాల్లో తమ ప్రతిబింబాలను చూసి అబ్బురపడ్డారు. మునిగిలేచి బయటకు వచ్చిన తర్వాత కూడా తమ ప్రతిబింబాలను ఆ నీళ్లలో చూసి మరలా పరమాశ్చర్యంతో మునిగిపోయారు. స్నానానంతరం తీరానికి చేరి ఆశ్చర్యకర దృశ్యాన్ని గురించి పరస్పరం మాట్లాడుకుంటూ ఆ అద్భుతమేమా అని ఆలోచిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. అలా వెళుతూ ఉండగా అల్లంత దూరాన పక్షుల కలకలా ధ్వనులతో నిండి హరుని కంఠసీమ వలె నల్లగా ఒక విశాలమైన వృక్షముల గుంపు కనిపించింది. ఆ చెట్ల పొదలు ఆకాశాన్ని పర్వతాన్ని కప్పివేసి సుదీర్ఘాలైన ఊడలు శాఖలతో భూమిని తాకుతున్నాయి. నాలుగైదు రంగుల పూల గుత్తులతో సర్వత్రా నిండి శోభలు వెదజల్లుతున్న ఆ అరణ్యం నక్షత్రాల గుంపులతో నిండిన ఆకాశ వీధిలాగా హాయిగొలుపుతో నయనోత్సవం కావిస్తోంది. ఆ ప్రదేశాన రకరకాల కమలాలతో, రాజీవాలు, కోకనదాలు, పుండరీకాలతో చిత్తాలకు ఆహ్లాదాలు కలిగించే పద్మవనం కనిపించింది. ఆ శోభకు పులకించిన హృదయాలతో ఆ తాపసులందరూ కమలాకరంలోకి దిగే హంసలకు వలె ఆనందపరవశులై ఆ వనంలోకి నడిచారు. చతుర్వర్ణాశ్రమ వర్ణనం. ఆ వనం మధ్య భాగాన ఓ నారద, చతుర్వర్గాలకు నెలవైన సర్వజనులచే పూజించబడే మహాపుణ్యాశ్రమాన్ని ఆ మునులు చూశారు. అక్కడ తూర్పుముఖంగా మోదుగు చెట్ల గుంపులచే ఆవరించబడిన ధర్మాశ్రమం ఉంటే పశ్చిమముఖంగా చెరుకు తోటలతో నిండిన అర్ధాశ్రమం నెలకొంది. దక్షిణాభిముఖంగా అరటి అశోక వృక్షాల మధ్య కామ్య ఆశ్రమం, ఉత్తరముఖంగా శుద్ధ స్ఫటిక శోభతో వెలిగే మోక్షాశ్రమం విరాజిల్లుతున్నాయి. కృతయుగాంతాన ఆశ్రమంలో మోక్షం నివసించగా త్రేతయుగాంతాన కామం ఆశ్రమవాసం చేస్తుంది. ద్వాపరాంతాన అర్థానికి ఇక్కడ స్థానం లభిస్తే కలియుగారంభంలో ధర్మం ఆ ఆశ్రమంలో వాసం చేస్తుంది. ఆత్రేయాదులకు మహర్షుల ఆ నాలుగాశ్రమాలు చక్కని జల సమృద్ధితో విలసిల్లే ఆ అఖండగిరిని చూసి దాని మీద మోజుపడ్డారు.
ధర్మాది పురుషార్థ చతుష్టయం అయ్యేటొకటిచే విష్ణు భగవానుడికి అఖండతత్వం అనే పేరు కలిగింది. అందుకు సూచనగా చతుర్భుజుడగు జగన్నాథుడుగా విష్ణువుకు ప్రతిష్టకు ముందు నుంచే కలిగి ఉంది. నారద, ఆ ప్రభువును ఆ ప్రదేశాన బహుశ్రుతులు యోగాత్ములో మునులు ఏకాగ్ర చిత్తాలతో బ్రహ్మచర్య దీక్షతో ఆరాధిస్తారు. రాక్షసులకు వెరచి మునులంతా ఆ అఖండ పర్వతాన్ని ఆశ్రయించుకుని ఉంటారు. ఆస్మకుట్ట మరీచిపులను బ్రాహ్మణులు కొందరు కాళింది నదిలో స్నానం చేసి దక్షిణాభిముఖులై వెళ్ళి అవంతి దేశాన విష్ణువును ఆశ్రయించి స్థిరపడ్డారు. విష్ణు మహిమ వల్ల రాక్షసులకు ఆ దేశంలోకి ప్రవేశించడం దుర్లభం. ఇక వాలఖిల్యాది మునులు దానవుల బాధకు తాళలేక బ్రహ్మచర్య దీక్షితులై రుద్రుని ఆశ్రయించారు. ఓం శాంతి శాంతి శాంతి.